ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. సమయము ఉదయము పదకొండు గంటల నుండి మధ్యాహ్నము రెండున్నర గంటల వరకు. రండి, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాము. అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డలకు మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించులాగున స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సఖ్యత కొరకు, శాంతి నెమ్మది కొరకు, సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మీ వారి క్షేమము కొరకు, స్వదేశములో ఉంటున్న మీ తల్లిదండ్రుల క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదముల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్య జీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీద కుమ్మరించబడునట్లుగును, సొంత గృహము కొరకు, అవసరతల నిమిత్తము వస్తువాహనములు కొనుక్కొనుటకు, కోర్టు కేసుల నుండి విడుదల కొరకు, కోర్టు కేసులు కొట్టివేయబడునట్లుగను, దయ్యముల నుండి దురాత్మల నుండి విడుదల కొరకును, దేవుని వెలుగు చూచునట్లు దేవుని కాపుదల కొరకును, పరిశుద్ధ జీవితము కొరకును, పరిశుద్ధ జీవితము కొనసాగించునట్లుగను, దేవుని చిత్తము నెరవేర్చుటకును రండి, ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధన చేద్దాము. ప్రభువు కృపను పొందుకుందాము. దూర ప్రాంతములలో ఉండి రాలేనటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six ఈ నంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మెసేజ్ ద్వారా కానీ, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని ప్రత్యేకంగా దేవుని యొక్క సన్నిధిలో మీ కొరకు ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు తప్పక కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ప్రార్థన అనంతరము అనేక మందికి భోజనం పెట్టడం జరుగుతుంది.
దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా మీ కుటుంబం తరపున మీరు కూడా చేయివేయాలని ఆశపడినట్లయితే PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీరును చేయివేయండి. తద్వారా అది మీకు ఎంతో ఆశీర్వాదము, దీవెనకరముగా ఉంటుంది. ప్రభు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును. మనిషి ఏమి విత్తునో ఆ పంటనే సమృద్ధిగా కోయును గనుక మనము ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు దేవుని యొక్క పరిచర్యలో ఒక విత్తనముగా విత్తినప్పుడు ప్రభువు దాన్ని సమృద్ధిగా కోపిస్తాడు. ఇహమందు పరమందు ప్రభువు ఆశీర్వాదాలు మీ మీద మెండుగా ఉంటాయి. దేవుడు మిమ్మును దీవించునుగాక. దేవుడు మీతో గొప్ప పంట కోయించునుగాక. ఆమేన్. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పండుకొనియున్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. And behold, the Lord stood above it and said, I am the Lord God of Abraham, thy father, and the God of Isaac. The land whereon thou liest to thee will I give it and to thy seed. నీవు పండుకొనియున్న ఈ స్థలాన్ని నీ సంతానానికి నేనిస్తానని అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు యాకోబుకి వాగ్దానం చేస్తున్నాడు. ఆ సమయంలో దేవుడు యాకోబుతో ఎందుకు మాట్లాడాలి? ఇంతకుముందు ఎందుకు మాట్లాడలేదు? మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, దేవుడు ఏ ఒక్కరిని కూడా ఒంటరిగా విడిచిపెట్టువాడు కాదు. ముఖ్యముగా తన బిడ్డలను ఒంటరిగా విడిచిపెట్టువాడు కానే కాదు. అబ్రహాం సంతానం అతను, ఇస్సాకు కుమారుడతను. అతనిప్పుడు ఒంటరిగా ఉన్నాడు. ఎందుకు? ఏమైంది? ఏమైంది అంటే, తన తండ్రి అయిన ఇస్సాకు యాకోబును పిలిచి, నీవు కనాను కుమార్తెలలో ఎవతెను వివాహము చేసుకొనకూడదు. నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలలో ఒకదానిని వివాహము చేసుకొనుము అని యాకోబుకు ఇస్సాకు ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించిన తర్వాత యాకోబు అందుకు పూనుకొని సిద్ధపడి బయలుదేరి వెళ్ళుచూ ఉన్నప్పుడు ఆశీర్వదిస్తాడు కూడా. ఎలాగనగా, సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనమగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమునను, అనగా దేవుడు అబ్రహామునకు ఇచ్చిన దేశమునను నీవు స్వాస్థ్యముగా చేసుకొనున్నట్లు ఆయన నీకు, అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకును అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని యాకోబును మనసారా దీవిస్తాడు ఇస్సాకు. ఆ తర్వాత యాకోబు బయలుదేరి పద్దనరాముకు వెళ్తాడు. సిరియావాడగు బెతూయేలు కుమారుడు యాకోబు ఏశావుల తల్లియగు రిబ్కా సహోదరుడైన లాబాను నొద్దకు ఇతడు వెళ్తూ ఉంటాడు. ఇస్సాకు యాకోబును దీవించి పద్దనరాములో పెండ్లి చేసుకొని వచ్చుటకై అతన్ని అక్కడికి పంపెనని ఏశావు తెలుసుకుంటాడు. ఏశావు తెలుసుకొని, ఇప్పుడు నేను చేసుకున్న ఈ వివాహాలు నా తండ్రికి ఇష్టమైనవి కావు, లేదా ఈ స్త్రీలు లేదా ఈ స్త్రీ నా తండ్రికి తల్లికి ఇష్టమైనది కాదు అని ఏశావు వెళ్ళి ఇంకొక ఇద్దరిని పెండ్లి చేసుకుని వస్తాడు. సరే, అది వేరే విషయం. ఇప్పుడు యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపుకు వెళ్తూ ఉంటాడు. ఒకచోట చేరినప్పుడు అక్కడ పొద్దు కృంకుతుంది. ఆ రాత్రివేళ అతను బయలుదేరి ముందుకు వెళ్ళలేకపోతాడు. ఆ సమయంలో అతడు అక్కడ నిలిచి ఉంటాడు. అక్కడ నిలిచి ఇక అక్కడే నిద్ర చేయాలని అనుకుంటాడు. మరి నిద్రపోవాలి అంటే తలగడ కావాలి, కాళ్ళ కింద కూడా ఏదైనా మనం దిండు వేసుకుంటూ ఉంటాం. అలాగే యాకోబుకి తలగడగా మరి దిండ్లు వేసుకునే అలవాటు ఉండి ఉండవచ్చు. అందుకని ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి రాళ్లల్లో ఒక రాయిని తీసుకొని తనకు తలగడగా చేసుకుని అక్కడ ఆ రాత్రి నిద్రపోతాడు. అప్పుడు యాకోబుకు ఒక కల వస్తుంది. ఆ కలలో అందులో ఒక నిచ్చెన భూమి ఆకాశమును కలిపినట్లుగా ఆ నిచ్చెన ఉంటుంది. భూమి ఆకాశపు కొనకు నిచ్చెన వేసినట్టుగా ఉంటుంది. దానిమీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఎక్కుతూ దిగుచూ ఉంటారు. మరియు దానికి పైగా యెహోవా నిలిచి ఇలా మాట్లాడతాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను అని అప్పుడు దేవుడు యాకోబుతో వాగ్దానం చేస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఇంతకుముందు ఎప్పుడూ మాట్లాడలేదే, ఇప్పుడే ఎందుకు మాట్లాడాడు అంటే, అప్పుడు యాకోబు ఒంటరిగా ఉన్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడాలి అంటే నువ్వు ఒంటరిగా ఉండాలి. నువ్వు ఒంటరైపోయావా? అందరూ నిన్ను వెలివేశారా? అందరూ నిన్ను త్రోసివేశారా? అందరూ నిన్ను చిన్నచూపు చూస్తున్నారా? అయితే దేవుడు నీతో మాట్లాడతాడు. ఏ విధంగానైనా సరే నువ్వు ఒంటరైపోతే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఒంటరైన వాడికి వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. అందరూ ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు మాత్రమే కలిసి ఉంటారేమో కాని మనుషులు, దేవుడు మాత్రం ఎవరు లేనప్పుడు, ఏమీ లేనప్పుడు వాగ్దానం చేసే దేవుడిగా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఎవరూ లేక ఏమీ లేక ఉన్నావేమో, అయితే గమనించు, దేవుడు నీతో ఉంటాడు. దేవుడు తప్పక నీకు మంచి రోజులు తీసుకొస్తాడు. శ్రేష్టమైన ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను నింపుతాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, ఈ వాగ్దానాన్ని నమ్ముతున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించండి. అయ్యా, ఒంటరైపోయిన యాకోబుతో మాట్లాడుతున్నావు. ఈ వాక్యం వింటున్న బిడ్డలలో అనేక మంది ఒంటరులుగా ఉన్నారు. వీరితోనూ మాట్లాడి నీ వాగ్దానాన్ని నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.